పెట్టుబడులతో దేశంలో నెంబర్ వన్ రాష్ట్రంగా ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి చెందుతుందని మంత్రి Kollu Ravindra అన్నారు. విజయవాడలో Business Expo twenty twenty five సదస్సుకు ఆయన ముఖ్య అతిథిగా మంత్రి పాల్గొన్నారు. Ease of Doing Business నుంచి స్పీడ్ ఆఫ్ బిజినెస్ డూయింగ్ దిశగా అడుగులు పడుతున్నాయని చెప్పారు. పారిశ్రామికవేత్తలకు రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టాలనే ఆలోచన వచ్చిన క్షణం నుంచి ప్రభుత్వం అన్ని అనుమతులు, అవసరమైన సహకారం వెంట వెంటనే అందిస్తోందని తెలిపారు.
కార్యక్రమాలు చాలా అవసరం. ఈ రాష్ట్ర అభివృద్ధిలో ముఖ్యంగా భవిష్యత్ తరానికి అందించాల్సినటువంటి కార్యక్రమాలు, ప్రజెంట్ ఎగ్జిస్టింగ్ ఉన్నటువంటి సంస్థల లాభాల్లో కానీ నూతన టెక్నాలజీని అందిపుచ్చుకోవడానికి ఉన్నటువంటి అవకాశాలని ఈ ఎక్స్పో ద్వారా వాళ్ళు ఇక్కడ డిస్కషన్స్ కానీ అన్నీ కూడా ఏర్పాటు చేశారు. అది చాలా అభినందనీయం. ఎందుకంటే గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఇవాళ ఈ పోటీ ప్రపంచంతో ఆంధ్ర రాష్ట్రం అగ్రగామిగా నిలబెట్టాలి, విజన్ ఏదైతే ఇస్తున్నామో దానికి విజన్ ట్వంటీ ఫార్టీ సెవెన్కి తగిన విధంగా అన్ని రంగాల్లో కూడా మనం ముందుకెళ్ళాలి. దానిలో భాగంగా అటు ఇండస్ట్రియలైజేషన్ కానీ, లాజిస్టిక్ పరంగా కానీ, అలాగే టెక్నాలజీలో కానీ అన్ని రకాలుగా ముందుకెళ్ళే దానికోసం ఇవాళ చర్యలు తీసుకున్నాం. ఇవాళ చాలా సంస్థలు మన ఆంధ్ర రాష్ట్రానికి వస్తున్నాయి. ముఖ్యంగా ప్రభుత్వం తీసుకున్నటువంటి పాలసీస్ దాదాపు ఇరవై పాలసీలు, కొత్త పాలసీస్ తీసుకున్నాం. ప్రపంచంలో ఉన్నటువంటి మేటి అగ్రగామిగా ఉన్నటువంటి దేశాల నుంచి కూడా అధ్యయనం చేసుకున్న పాలసీస్ తీసుకున్నాం. అలాగే కొన్ని అమెండ్మెంట్స్ కూడా, రూల్స్ కూడా అమెండ్మెంట్ చేసుకుని చాలా సరళకృతంగా ఉండే విధంగా, ఫాస్ట్గా డెసిషన్స్ వచ్చే విధంగా ఈ కార్యక్రమాలు చేయటం వల్ల ఇవాళ మన విశాఖపట్నంలో జరిగినటువంటి సమ్మిట్లో కూడా దాదాపు పదమూడున్నర లక్షల కోట్ల రూపాయల ఇన్వెస్ట్మెంట్స్ వచ్చినాయి. అలాగే ప్రపంచ దిగ్గజ సంస్థలు గూగుల్ లాంటి సంస్థలు కూడా మన ఆంధ్ర రాష్ట్రానికి వస్తూ ఉన్నాయి. నిన్ననే కాగ్నిజెంట్ కూడా చేయటం జరిగింది. అలాగే రోడ్ కనెక్టివిటీ, అలాగే సీ కనెక్టివిటీ ఏదైతే ఎయిర్పోర్ట్స్, సీ పోర్ట్స్, అలాగే రోడ్వేస్, హైవేస్ ఇవన్నీ కూడా కనెక్టివిటీ చేసుకుంటూ కొన్ని పార్క్స్ను కూడా, అవసరమైనటువంటి పార్క్స్ను కూడా ఏర్పాటు చేస్తూ ఎంఎస్ఎంఈ స్కీమ్ను కూడా ఉపయోగిస్తూ ప్రతి ఇంటి నుంచి ఒక ఎంటర్ప్రెన్యూర్ తయారు చేయాలి. అలాగే ఇరవై లక్షల మందికి ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేయాలనే లక్ష్యంతో ప్రభుత్వం పనిచేస్తుంది. దానికి తగిన విధంగా మరి ముఖ్యమంత్రి గారు కానీ నారా లోకేష్ గారు ఇవాళ చేస్తున్నటువంటి కృషి ఇవాళ చక్కగా కనబడుతూ ఉంది. డెఫినెట్గా రాబోయే కాలంలో.
హాయ్ వ్యూయర్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టి, షేర్ చేసి వైకే టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి.